నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకి మాఘమాసం వచ్చింది అంటే శుక్లపక్షం అంతా కూడా పండగల పర్వంగానే కనిపిస్తూ ఉంటుంది. అష్టమి, శుక్లపక్షంలో వచ్చేటువంటి అష్టమి చాలా ముఖ్యమైనది అంటారు. ఎందుకు అంటే ఇది భగవంతుడిని సాక్షాత్కరింపచేసినటువంటిది. ముఖ్యంగా మనకు విష్ణు సహస్రనామాలు పుట్టినటువంటి రోజు. నామాలు పుట్టినటువంటి నామాలకు పుట్టినరోజు ఏంటి అనుకుంటున్నారా? మహాభారతం జరుగుతున్నటువంటి సమయంలో మరి కురు పితామహుడైనటువంటి భీష్ముడు అర్జునుడి యొక్క బాణ పరంపర వల్ల నేలకొరిగాడు. తాతని అంపశయ్య మీద పరుండబెట్టారు. ఉత్తరాయణం కోసం ఎదురు చూస్తూ దాదాపు 45 రోజుల పైగా ఆ అంపశయ్య మీద ఉండి, ఎందుకంటే ఆయనకు వరం ఉంది, ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడే మరణాన్ని పొందగలుగుతాడు. అది తండ్రి ఇచ్చినటువంటి వరం. ఆ వర ప్రభావం వల్ల అంపశయ్య మీద దాదాపు 45 రోజులు ఉన్నాడు మరి bhishma పితామహుడు. అలా ఇన్ని రోజులు ఉండి ఇంకా అష్టమి రోజు తన ప్రాణం వదిలే ముందు ఆ పరమాత్మలో విలీనమయ్యేటప్పుడు కృష్ణుణ్ణి పిలిపించుకొని ఆయన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఒక్కొక్క నామంతో పొగిడాడు. ఆ నామాలే విష్ణు సహస్రనామాలు. సహస్రనామాలతో విష్ణుదేవుణ్ణి, ఆ కృష్ణ పరమాత్మని ఆయన కళ్ళల్లోకి చూస్తూ విష్ణు పరమాత్మ అంటూ ఆయన్ని పొగిడినటువంటి, ఆయన్ని ప్రార్థించినటువంటి, ఆయన్ని వేడుకున్నటువంటి నామాలే విష్ణు సహస్రనామాలు. అందుకని భీష్ముడి తాను ఆ పరమాత్మలో విలీనమయ్యేటప్పుడు, లీనమయ్యేటప్పుడు, అంతర్ధానం చెందేటప్పుడు, అందులో ఐక్యం చెందేటప్పుడు స్వామిని వేడుకున్నటువంటి సమయం ఇది. మరి ఈ సమయంలో మరి ఏం చేయాలి, ఎట్లా చేయాలి అంటే తప్పనిసరిగా మనం మళ్ళీ భీష్ముడికి కాదు విష్ణుదేవుడికి మనం ప్రార్థించాలి, పూజించాలి. అలా చేస్తే శుభం జరుగుతుంది. ఇంకా చాలామంది కూడా ఈరోజు ఏం చేస్తారంటే భీష్ముడికి తర్పణం వదులుతారు. ఎందుకు తర్పణం? తర్పణం అంటే ఎవరు వదులుతారు అంటే, తర్పణం అంటే సహజంగా సంతానం, వారి సంతానం మన పితృదేవతలకు వదులుతాం. మరి భీష్ముడు మనందరికీ కూడా పితృడే, పితామహుడే. ఆ పితామహుడికి మనమెందరం ఎందుకు వదలాలి అంటే ఆయన సంతానం లేదు. ఎందుకు లేదు అంటే తండ్రికి ఇచ్చినటువంటి మాట కోసం, తండ్రి యొక్క సుఖం కోసం తాను వివాహం చేసుకోనని మాట ఇచ్చి bhishma ప్రతిజ్ఞ చేసి ఆ ప్రతిజ్ఞ ఎప్పటికీ ఉండేలాగా bhishma ప్రతిజ్ఞ అని నేటిగా అనుకునేలాగా ఉంది. కాబట్టి ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఆయనకు వారసులే. ధర్మం కోసం ఉండేటువంటి మానవులు అందరూ కూడా ఆయన వారసులే. కాబట్టి మనందరం కూడా ఆయనకు తర్పణం వదిలితే ఆయన ఆలోకంలో సుఖపు సంతోషాలు చెందుతూ మనకి సుఖాలను ఇస్తాడు అన్నమాట. అందువల్ల bhishma తర్పణం వదిలేటువంటి రోజుగా bhishma ఈ అష్టమి ఏదైతే ఉందో అది మాఘ మాసంలో వచ్చేటువంటి అష్టమి భీష్మాష్టమి. ఈరోజు విష్ణుదేవుడి ఆరాధన, విష్ణు సహస్రనామాలు చదువుకుంటూ స్వామికి అర్పణ తర్పణం కనుక భీష్ముడికి తర్పణం ఇచ్చి విష్ణుదేవుడిని ఆరాధించినట్టయితే సకల అన్ని రకాలైనటువంటి కష్టాలు పోతాయి, అన్ని రకాలైనటువంటి సుఖాలు పొందుతారు. నమస్తే.